సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు నియోజకవర్గంలోని పటాన్చెరువు పట్టణంలో అంబేద్కర్ విగ్రహం ముందున్న జాతీయ రహదారిపై నిరసన చేపట్టారు. సినీ నటుడు మోహన్ బాబు జర్నలిస్టులపై చేసిన దాడులను వ్యతిరేకిస్తూ జర్నలిస్టులు పటాన్చెరువు ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఐదు మండలాలకు సంబంధించిన జర్నలిస్టులు నిరసన వ్యక్తం చేశారు. తదనంతరం డీఎస్పీ రవీందర్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. మీడియాపై దాడులను ముక్తకంఠంలో ఖండించారు. ప్లకార్డులు పట్టుకుని మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు నమోదు చేయాలని, అట్లాగే తను బహిరంగంగా క్షమాపణ చెప్పాలని, తనను వెంటనే అరెస్టు చేసి రిమాండ్కు తరలించాలని పలువురు జర్నలిస్టులు డిమాండ్ చేశారు. జర్నలిస్టులపై దేశవ్యాప్తంగా దాడులు చేస్తున్న చట్టాలు ఎన్ని ఉన్నా అమలుకు నోచుకోవడం లేదని మండిపడ్డారు. మోహన్ బాబును వెంటనే అరెస్టు చేసి రిమాండ్కు తరలించి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని తెలిపారు.
అమానుషమైన చర్య. దీనిని జర్ పటాన్చెరు జర్నలిస్ట్ యూనియన్ ముక్తకంఠంతో ఖండిస్తుంది.
ఎవరిదే పీజే?
వాస్తవానికి జర్నలిస్టులు అనేవాళ్ళు ప్రపంచానికి తెలియజేయడానికి కోసం వెళ్తూ ఉంటారు.
నాకేం తెలుసు.
అటువంటి విధులు నిర్వహించే వాళ్ళ పైన ఒక సినీ నటుడుగా ఒక అహంకారంతో దాడి చేయడం అనే దాన్ని ఎవరు కూడా దాన్ని ముభావంగా అంటే ఎవరు దాన్ని ఉపేక్షించరు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకుని అతనిపై
రోజులుగా జల్పల్లిలో మోహన్ బాబు, సినీ నటుడు మోహన్ బాబు ఇంట్లో జరుగుతున్న ఆ గొడవలు, అలా కుటుంబ సభ్యుల మధ్యన జరుగుతున్న ఆ గొడవలను తో పాటు ఆ గొడవలు కాస్త రోడ్డుకెక్కడంతో వాటిని చిత్రీకరించడానికి వెళ్ళిన మీడియా సోదరులు టీవీ నైన్ మిత్రుడిపై కూడా, దాంతోపాటు టీవీ ఫైవ్ కెమెరామెన్ మీద దాడి చేసి విచక్షణారహితంగా తన మతి స్థిమితాన్ని కోల్పోయి మోహన్ బాబు లోగో లాక్కొని అతనిపై దాడి చేయడము, అతని తలకు గాయాలు కావడం మేము దాన్ని చింతిస్తున్నాము.
టీవీ నైన్ మొత్తం ఏ పీజే పీజే. అరే డౌన్ చేయప్ప ఎవరప్పు.
ఇలాంటి ఘటనలు పాల్పడుతున్న ఈ మోహన్ బాబు తన ఎన్నో ఎంతో మంది ఫ్యామిలీని సెట్ చేశాను అని చెప్పుకునే మోహన్ బాబు చిత్రరంగంలో నేనున్నాను, నాకు ఎవరు ఎదురులేదు అనే చెప్పుకునే అహంని ఈరోజు మీడియాపై చూపించడము సిగ్గు సిగ్గు అని కూడా మేము మీడియా తరఫున చెప్తున్నాను. ఎంత పెద్ద లీడర్ అయినా, ఎంత పెద్ద పేరు మోసినా మోహన్ బాబు లాంటి వ్యక్తులున్నా, ధనికులున్నా అని వాళ్ళు భయపడే వ్యక్తులం కాదు మేము. మేము మా మీడియా స్వేచ్ఛను కాపాడుకుంటాము, మా భావ స్వేచ్ఛని ప్రభుత్వం కాపాడాలి, మాకు భద్రత కల్పించాలని చెప్పి ఈ ముఖంగా మేము వేడుకుంటున్నాము. పటాన్చెరు జర్నలిస్ట్ ఐక్యత. పటాన్చెరు.